మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
తెలుగుదేశం తమది తిరుగులేని క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పుకుంటూ ఉంటుంది. అధినేత చంద్రబాబు ఆదేశాలకు తలొగ్గని వారిని తాట తీస్తామంటుంది. పార్టీ లైన్ దాటిన వారిని క్షమించేది లేదని చంద్రబాబు నాయుడు పదే పదే అంటుంటారు. ఇన్ని చేస్తున్నా సరే ఆ పార్టీలో నాయకులు పైనుంచి వస్తున్న ఆదేశాలను పట్టించుకోవడం లేదు. మా పద్ధతి మాది, మీరు ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వారి నిర్లక్ష్యం గమనిస్తే పార్టీ అధినేతకు ఉన్న పట్టు ఇంతేనా అనే అనుమానం ప్రజలకు కలుగుతోంది. ఆత్రగాడికి ఆకులో వడ్డించవచ్చు గాని నాకు మాత్రం నేల మీద వడ్డించు అన్నాడట వెనకటికి ఒక ప్రబుధుడు. తెలుగుదేశం పార్టీ కూడా ఒక విషయంలో ఆ రకంగానే వ్యవహరించింది. తమ ప్రభుత్వం చేస్తున్న పనుల గురించి టముకు వేసుకోవాలనే కోరిక అందరికీ ఉంటుంది. jagan గతంలో నాలుగేళ్ల పాలన తర్వాత పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ ప్రభుత్వ విజయాల గురించి చాటి చెప్పడానికి ఇంటింటికి పంపాలని అనుకున్నారు. చంద్రబాబు ఏడాది పాలన పూర్తి కాకముందే అలాంటి సొంత డబ్బా కార్యక్రమం అమలు చేశారు. అప్పటికి పావు వంతు హామీలు కూడా నెరవేర్చకుండా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో పార్టీ ఎమ్మెల్యేలను ఇంటింటికి పంపారు. ప్రజల ప్రశ్నలు, ప్రతిఘటనల మధ్య అరకొరకగా ఆ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో ముప్పై వేల కంటే తక్కువ ఇల్లు తిరిగిన ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు తొమ్మిది నియోజకవర్గాల్లో పదకొండు మంది ఉన్నారు. ఈ కార్యక్రమం ప్రయారిటీ చెప్పి వారికి స్ఫూర్తి ఇవ్వడానికి పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలిస్తే ఆ పదకొండు మందిలో కూడా ఆరుగురు డుమ్మా కొట్టి రకరకాల సాకులు చెప్పారు. పార్టీలో క్రమశిక్షణ అంతా గొప్పగా ఉన్నదని జనం నవ్వుకుంటున్నారు. అధినేత చెప్పిన పని చేయలేదు, చేయకపోగా ఎందుకు చేయలేకపోయారో కారణాలు తెలుసుకొని వారిని గైడ్ చేయడానికి పార్టీ అధ్యక్షుడు పిలిస్తే కూడా పట్టించుకోలేదు. పార్టీ అధ్యక్షుడు పిలిస్తే మంత్రి పయ్యావుల కేశవ్, తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తమకు వేరే పనులున్నాయని చెప్పారు. Ponnur M L A Dhulipala Narendra, Visakha east Velagapudi Ramakrishna Babu, Paderu Palakonda ఇన్ఛార్జీలు వచ్చారు. ఎచ్చెర్ల బాధ్యతలు చూస్తున్న ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు రాలేదు. ఆయనంటే పార్లమెంట్ సమావేశాల వల్ల రాలేదని అనుకోవచ్చు. పి గన్నవరం ఇన్ఛార్జీలుగా ఉన్న ముగ్గురు నాయకులు కూడా రాలేదు. పార్టీలో క్రమశిక్షణ ఇంత గొప్పగా ఉన్నదా, ఆదేశాలను పట్టించుకునే వారెవరూ లేరా అని కార్యకర్తలు అనుకుంటున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.